ఇక నిర్మాత టీజీ విశ్వప్రసాద్ పై సినీ కార్మికులు మండిపడుతున్నారు. స్కిల్ లేకుండానే అంతర్జాతీయ స్థాయి సినిమాలు ఇక్కడ తీసారా అని ప్రశ్నించారు. వేతనాలు పెంచమన్నప్పుడే స్కిల్ గుర్తొచ్చిందా మీకు అని అడుగుతున్నారు. కొత్తగా వచ్చిన నిర్మాతలను కూడా మేము దేవుళ్లాగా భావిస్తాం. స్కిల్ ఉన్న నిర్మాతలే ఇక్కడ సినిమాలు తీస్తున్నారా అని ప్రశ్నిస్తున్నారు సినీ కార్మికులు.
విశ్వప్రసాద్ గారు నమస్తే అండి. మీరు దయచేసి ఆ పదం మాత్రం వెనక్కి తీసుకోవాలి. ఇక్కడ స్కిల్ లేదనే పదం మాత్రం వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్కిల్ లేకుండానే స్కిల్ లేకుండానే ఇంత పెద్ద సినిమాలు తీస్తున్నారా? మా స్కిల్ లేకుండానే ఇంత పెద్ద హిట్లు తీస్తున్నారా? ఈ మొత్తం world wide Telugu film industry గురించి మాట్లాడుకుంటున్నారా? ఇక్కడ స్కిల్ లేకుండానే స్కిల్ లేకుండానే ఇక్కడ ఇన్ని అవార్డ్స్ వస్తున్నాయా మన వాళ్ళకి? ఆస్కార్ అవార్డుల రేంజ్కి మన సినిమాలు వెళ్తున్నాయా స్కిల్ లేకుండానే? స్కిల్స్ ఇవన్నీ వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడు గుర్తొస్తాయి అంటే వేజెస్ వేజెస్ పెంచాల్సినప్పుడు. ఆయన ఇప్పుడు కొత్తగా వచ్చారు, ఓకే, ప్రొడ్యూసర్లు కొత్త ప్రొడ్యూసర్స్ వస్తారు, అందరినీ వాళ్ళని మేము దేవుళ్ళలాగా భావిస్తాం, వచ్చి ఇంతమందిని బతికిస్తున్నారు అని మేము చాలా గొప్పగా అనుకుంటాం. స్కిల్ లేదు అని ఒక మాట అనేయటం కాదు, ఎంత బాధపడతారు మనం ఈ మాట అనేటప్పుడు. మనం ఇన్ని రోజులు ఎలా పని చేయించుకున్నాం స్కిల్ లేకుండా అనేది ఆయనకు ఆయన ఒకసారి ఒకసారి ఆయనకి ఆయన చెక్ చేసుకోవాలి ఆ మాటని.
విశ్వప్రసాద్ గారు మాట్లాడిన మాటలు మాకేం బాగలేదు, మాకు నచ్చలేదు. ఎందుకంటే స్కిల్ లేదంటే అతను వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? తిప్పి తిప్పి కొడితే పది సంవత్సరాల లోపల వచ్చాడు. అతను ఎన్ని సినిమాలు హిట్ చేశాడు, ఎన్ని సినిమాలు హిట్లు తీశాడు, ఎన్ని ఫ్లాపులు తీశాడు? అతనికి ఏ స్కిల్ ఉంది? ఫ్లాపులు తీశాడు కదా, ఏ స్కిల్తో ఫ్లాపులు తీశాడు? మరి మిగతా డైరెక్టర్స్ అందరూ అందరూ ఇట్లే తీస్తున్నారా? ప్రొడ్యూసర్లు అందరూ ఇట్లే తీస్తున్నారా? వాళ్ళందరికీ స్కిల్ ఉందా మరి?
విశ్వప్రసాద్ గారు అని ఆయనకు మరి తెలుసో తెలియకో స్కిల్ లేదని అన్నారు సార్. స్కిల్ లేకపోతే పెద్ద సినిమాలు ఇక్కడ ఉండే అన్నీ మేమే కాస్తా. ఇప్పుడు విశ్వప్రసాద్ గారి సినిమాలు కూడా మేమే చేస్తున్నాం సార్. ఆయన మరి ఎందుకు ఆ మాట అనకూడదు అన్నారు, ఇంకా అది ఆయన విజ్ఞతకే వదిలేస్తాం. కార్డు లేని వాళ్ళు న్యూ మెంబర్స్ తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకుని చేయాలంటే ఎంత టైం పడుతుంది సార్? ఇప్పుడు బాంబే నుంచి పిలుచుకొస్తే ఊరినే చేస్తారు సార్ వాళ్ళు.
ఏమంటున్నారంటే స్కిల్ లేదు స్కిల్ లేదు అంటున్నారు. మాకు సెంట్రల్ గవర్నమెంట్ స్కిల్ కార్డులు ఇచ్చిందండి. మా వృత్తిని ఇచ్చేసి మాకు ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ కార్డులు ఇచ్చింది. రమ్మనండి, వచ్చి చూసుకోమనండి. స్కిల్ కార్డులు ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరు లేవని. స్కిల్ కార్డులు లేవు, వీళ్ళకి స్కిల్ లేదనేది కరెక్ట్ కాదు. అన్నీ చూద్దామండి ఏం జరుగుతుందో ఏంటి అనేది. దాంట్లో వీళ్ళు అంటున్నారు వీళ్ళకి యాభై వేలు ఇస్తామని ఒకళ్ళు అంటున్నారు, వీళ్ళకి అందరికన్నా ఎక్కువ రెమ్యునరేషన్లు ఇస్తున్నాం అంటున్నారు. వచ్చి చూసుకోమని. మా యూనియన్లో ఒకరికి రెండు వేల ఒక్క వంద ఉంది ఫస్ట్ అసిస్టెంట్కి, సెకండ్ అసిస్టెంట్కి పదహారు వందలు ఉందండి. దాంట్లో ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అంటే సిక్స్ హండ్రెడ్ పెరుగుద్ది, ఐదు వందల నుంచి ఆరు వందల లోపు పెరుగుతుంది.
యాభై వేలు ఏ ఏ బేస్ మీద ఇస్తారంటే దేనికి ఇస్తారు యాభై వేల రూపాయలు? మాకు మాకు ఉండదు. వాళ్ళు ఇచ్చిన గతంలో వాళ్ళు అగ్రిమెంట్ చేసిన రేట్లే కదా ఇచ్చేది, అవి ఇవ్వడానికే ఇప్పుడు ఇవ్వట్లేదు. ఆ అగ్రిమెంట్ ప్రకారమే ముందుకెళ్ళండి, దాన్ని బేస్ చేసుకొని ఆ పర్సెంటేజ్ పెంచమంటే అదే ఇవ్వనప్పుడు యాభై వేల రూపాయలు ఎలా ఇస్తారండి? చాలామంది ప్రొడ్యూసర్లు థర్టీ పర్సెంట్ ఇవ్వడానికి ఒప్పుకొని లెటర్లు ఇచ్చి ఫెడరేషన్కి పని చేయించుకుంటున్నారు.
స్కిల్లు లేదు అనే చెప్పేది తప్పండి. ఫస్ట్ స్కిల్లు లేదని అంటే ఈరోజు టాలీవుడ్లో తీసిన సినిమా ఎక్కడ రిలీజ్ అవుతుంది, ఎక్కడ చిత్త దినోత్సవాలు జరుపుకుంటూనే వారు ఒక్క ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇవాళ స్కిల్ లేదు, లేకపోతే నేను నా నెంబర్ని పెట్టుకొని పనిచేస్తానంటే మరి ఇన్ని సంవత్సరాలు ఈ నెంబర్లను ఉండి చేసిన వాళ్ళే కదా.